Welcome to the Crime Counter News India channel. Paleru నియోజకవర్గం గువ్వలగూడెంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి అనంతరం నూతనంగా నిర్మించిన పల్లె దవాఖాన భవనంను ప్రారంభించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
రమేష్ అన్న
ఏ డిపార్ట్మెంట్? రోడ్ల లోకల్ రోడ్ వదిలే వదిలే రావాలి. నువ్వు కొట్టేవరా చెల్లి?
వెనక్కి జరగండి సార్, కొద్దిగా వెనక్కి జరగండి మేడం, కొద్దిగా వెనక్కి జరగండి మేడం. మేడం వన్ స్టెప్ వెనక్కి జరగండి మేడం.
దాంట్లో కవర్ చేసి దాన్ని వాళ్ళకి పేమెంట్ ఇయ్యి. వాళ్ళు ముక్క ముక్కలు వదిలిపెట్టబాకు. ఒక రోడ్డు టేకప్ చేస్తే అది కంప్లీట్ చేయండి. ఇరవై అడుగులు ముప్పై అడుగులు వదిలేయద్దు. యాభై అడుగులు అరవై అడుగులు యాభై యాభై మీటర్లు ఉంటే దాన్ని దీంట్లోనే కలిపి నెక్స్ట్ దాంట్లో చేస్తాం. నువ్వు డాక్టర్ మామ
మేడం ఇటు రండి, మీరు ఇటు వచ్చి.
కట్ చేయి కట్ చేయి. నేను పట్టుకున్న చూడు, నడపాల్సింది నువ్వు కాదు, అందుకని బీపీ చూడాలి.
మౌలిక వసతుల్లో భాగంగా గువ్వలగూడెం గ్రామంలో అంతర్గతంగా అంతర్గతంగా ఉన్న సిమెంట్ రోడ్లని ఇప్పుడే శంకుస్థాపన చేసుకున్నాం. దాంతోపాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ పేదోడు ప్రభుత్వం విద్యకి వైద్యానికి పెద్దపీట వేసింది అన్నది మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వైద్యం విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు ఆరు గ్యారంటీలు ఇచ్చిన దాంట్లో భాగంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పది లక్షల రూపాయల వరకు పేదవాళ్లకి ఉచిత వైద్యం చేపిస్తానని ఆనాడు మాటిచ్చాం. ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోపే ఈ పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇప్పుడే ఈ గువ్వలగూడ గ్రామంలో ఒక హెల్త్ సెంటర్ను కూడా ఓపెన్ చేసుకున్నాం. డాక్టర్స్ కానీ ఇక్కడ పనిచేసే సిబ్బంది కానీ మంచిగా వైద్యం చేయాలని మనస్ఫూర్తిగా ప్రభుత్వ పక్షాన వారందరినీ అభ్యర్థిస్తున్నాను. అదే రకంగా గడిచిన మూడు నాలుగు రోజుల్లో మీరు చూశారు అసెంబ్లీలో ఏ రకంగా చర్చలు జరిగాయో. ఈ పేదోడు ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం పేదల పక్షపాతిగా, రైతుల పక్షపాతిగా, రైతులని రాజు చేయాలని, రైతుల ముఖములో ఆనందం చూడాలని ఏ రకమైన నిర్ణయాలు తీసుకుందో ప్రత్యేకంగా నేను చెప్పనవసరంలే. సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రైతుల రుణాన్ని ఒకేసారి మాఫీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ నెల రోజుల లోపే ఈ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలని మాఫీ చేస్తుంది మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. మొన్న అసెంబ్లీలో చూశారు, ధరణి వల్ల సామాన్య ప్రజలకి ఏ రకమైన ఇబ్బంది కలుగుతుందో ఆ ఇబ్బందిని నివారించడం కోసం మీరు కోరుకున్న ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఏమి చేయబోతున్నామో కూడా మీకు చెప్పాం. ఆనాటి ప్రభుత్వం, గొప్పలు చెప్పిన ప్రభుత్వం ధరణిని గురించి చర్చకు వచ్చినప్పుడు ఇంకా వాళ్ళు తప్పు చేశామని గ్రహించలే. నిండా మునిగిన తర్వాత కూడా కింద పడ్డా నేనే మీదున్నాను అన్నట్లు ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు అసెంబ్లీ సాక్షిగా పచ్చి అబద్ధాలు ఏ రకంగా ఆడారో మీరు చూశారు.
ఒకటి నిజం, ఏదైతే ఆనాడు ఎన్నికల ముందు పిసిసి హోదాలో ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారో, ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ధరణిని తీసి బంగాళాఖాతంలో వేస్తామని చెప్పాం. అన్న మాట ప్రకారం ధరణిని పూర్తిగా ప్రక్షాళన ఈ ప్రభుత్వం రాబోయే నెల నెల పదిహేను రోజుల్లో చేయబోతుంది.